గోకితే హాయిగా ఎందుకుంటుంది? దీనిపైనే Wake Forest University Baptist Medical Center బృందం పరిశోధన చేసింది. అసలు ఆ సమయంలో మెదడులో ఏం జరుగుతుందో, ఏ ఏ భాగాలు స్పందిస్తున్నాయనే దానిపై అధ్యయనం చేసింది. దురద పుట్టినప్పుడు గోకకుండా ఉండలేం కదా. గోకిన తర్వాత మంట పుట్టిన మాట నిజమే అయినా అప్పటికుండే సుఖం మహా గొప్పగా ఉంటుందన్నది ఎవరూ కాదనలేని సత్యం. కానీ ఎందుకలా అంటే మాత్రం శాస్త్రీయంగా కారణాలు చెప్పలేం. ఆ కారణం ఏదో తెలుసుకునేందుకు శాస్త్రజ్ఞులు 14 మందిని ఫంక్షనల్ ఎంఆర్ఐ స్కానింగ్ ద్వారా పరిశీలించారు. దురద పుట్టి గోకినప్పుడల్లా ఆశ్చర్యకరంగా వారి మెదళ్లలో బాధాకరమైన భావోద్వేగాలను నియంత్రించే భాగాల స్పందన పూర్తి స్థాయిలో నెమ్మదించిందంట. బాధ కలిగించే స్పందనల పనితీరు తగ్గటం అంటే అది సుఖానికి సూచనే కదా. పనికి మాలిన పరిశోధనలు కాకపోతే ఈ దురద గోకుడు తరహా అధ్యయనాల వల్ల ఉపయోగమేంటి అని కొట్టిపారేయొద్దంటున్నారు శాస్త్రజ్ఞులు. మామూలు దురదలు సరే, కొన్ని వ్యాధులకు చికిత్స చేసినప్పుడు సైడ్ ఎఫెక్ట్గా వచ్చే దురదలు కూడా వదలకుండా బాధిస్తాయి. అలాంటి వారికి మా పరిశోధనల ఫలితాలు చక్కగా ఉపయోగపడతాయని సైంటిస్టులు అంటున్నారు.